చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షోలో అమిలినేని. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం లీతకల్లు, ఎనకల్లు, రాయలప్పదొడ్డి గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. గ్రామాల్లో ప్రజలు టీడీపీ కూటమి అభ్యర్థికి గజమాలతో ఘన స్వాగతం పలికారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రోడ్ షోలో ప్రజలకు అభివాదం చేస్తూ జరిగే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ రాయలప్పదొడ్డి గ్రామం నుంచే తాను కాంట్రాక్ట్ పనులు ప్రారంభించానని, బీటీపీ పనులను గత టీడీపీ ప్రభుత్వంలో 3 నెలల్లో 20 కిలోమీటర్లు కాలువ తవ్వాం. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చి కాలువ పనులు ఆపారు. ప్రభుత్వం రైతులకు పరిహారం ఇవ్వకపోవడంతో పూర్తిగా పనులు ఆపాల్సి వచ్చిందన్నారు. చెరువుల్లో పూడిక తీసి ఆ మట్టిని రైతుల పొలాల్లో వేసుకునేలా చూస్తామని రైతులకు భరోసా ఇచ్చారు. చాలా గ్రామాల్లో తమకు పెన్షన్లు రావట్లేదని ప్రజలు మొరపెట్టుకున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే వారి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రజల అవసరాల మేరకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను నిర్మిస్తామంటూ హామీ ఇచ్చారు. మే 13న టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
జరిగింది. ఈ రాయలప్పదొడ్డిలో ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ముఖ్యంగా మహిళలు, వాళ్ళ స్వాగతానికి మా ధన్యవాదాలు. వాళ్ళు ఇక్కడ చాలా సమస్యలు తెలియజేశారు. మాకు రోడ్లు బాగలేవు, అలాగే మాకు ఇంటి స్థలాలు లేవని, అలాగే ఇంటి పట్టాలు లేదా అలాగే పెన్షన్స్ కూడా తక్కువ ఉన్నాయి, రావట్లేదు సరిగాని. ఆ పెన్షన్స్ కూడా రాబోయే 2 నెలల తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఏదైతే ఈ నెలది పోయిన నెలది కలిపి వాళ్ళకి ఆ 2000తో సహా 4000, మొత్తం 6000 రూపాయలు వాళ్ళకి కలిపి ఇవ్వడం జరుగుతుంది అని తెలియజేశాము. అలాగే వాళ్ళందరూ కూడా ఇంకా చాలా విషయాలు కూడా అడుగుతున్నారు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, గ్రామాల్లో తాగునీరు లేదు, సాగునీరు లేదని. వాళ్ళకి ఈ ప్రాంతంలో నిజంగా సాగునీరు చాలా అత్యవసరం. మనకి ఏదైతే మన ప్రాంతానికి జీవనాడిగా ఉందో భైరవానితిప్ప ప్రాజెక్ట్ని ఆ ప్రాంతంలో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.